టంగుటూరు టోల్ గేట్ సమీపంలో ఆటోలలో గంజాయి తరలిస్తున్న ముగ్గురు నిందితులను అరెస్టు చేసినట్లు సింగరాయకొండ సిఐ హజరతయ్య తెలిపారు. టంగుటూరు పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో గంజాయి రవాణా చేస్తున్న వివరాలను వెల్లడించారు. ప్రభుత్వం గంజాయి రవాణాను నిర్మూలించాలని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నేపథ్యంలో జిల్లా ఎస్పీ దామోదర్ స్వీయ పర్యవేక్షణలో ఒంగోలు డీఎస్పీ are Srinivasarao ఆధ్వర్యంలో నిందితులను చాకచక్యంగా పట్టుకోవడం జరిగిందని సిఐ చెప్పారు. టంగుటూరు టోల్గేట్ దాటిన తర్వాత గ్రామానికి వెళ్లే సర్వీస్ రోడ్డులో 2 ఆటోలతో పాటు 11 లక్షల విలువ చేసే 21 కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నామని అన్నారు. నర్సీపట్నం ప్రాంతానికి చెందిన గంగునాయుడు గంజాయి అక్రమ రవాణా చేసేందుకు అలవాటు పడి ఒరిస్సాలో కొనుగోలు చేసి ట్రాన్స్పోర్ట్ ఆటోల ద్వారా బెంగళూరుకు తరలిస్తున్నట్లు సిఐ తెలిపారు. నిందితులను పట్టుకోవడంలో అత్యంత ప్రతిభ కనపరిచిన ఎస్ఐ నాగమల్లేశ్వరరావు పోలీస్ సిబ్బందిని ఎస్పీ అభినందించినట్లు తెలిపారు.
గౌరవనీయులు మా ప్రియతమ ఎస్పీ గారు అయినటువంటి ఏఆర్ దామోదర్ సార్ గారి స్వీయ పర్యవేక్షణలో, మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈరోజు మాకు వచ్చినటువంటి సమాచారాన్ని బట్టి మార్నింగ్ నేను మరియు టంగుటూరు ఎస్ఐ నాగమల్లేశ్వరరావు వాళ్ళ సిబ్బందితో మన యొక్క టోల్ గేట్కి అంటే ఒంగోలు వైపు నుంచి గంజాయి వస్తుందని చెప్పి ఆ ఇన్ఫర్మేషన్ మీద ఆ సిబ్బందితో తనిఖీ ఆటోలో యొక్క వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఒక రెండు ఆటోలు, auto number KA 45 A 3514, KA 41 D 5335 అనే ఆటోలని పట్టుకున్నటువంటి, అంటే చర్చ చేస్తున్నటువంటి సందర్భంలో దాంట్లో నాగరాజు కునిగల్ రంగప్ప తండ్రి రంగప్ప 35 ఇయర్స్ బాలాజీ గారి కులం, ఇతను బెంగళూరు అతను. అలాగే గొర్రె గంగనాయుడు తండ్రి నూకరాజు, అలాగే మించినవాళ్ళ రవీణ రవికుమార్ తండ్రి రవణ, వీరంతా కర్ణాటక. గొర్రె గంగనాయుడు వచ్చి అనకాపల్లి జిల్లా. వీరి యొక్క ముగ్గురు మాకు దొరకడం జరిగింది. వీరి యొక్క ఆటోలను మేము చర్చ చేసే సందర్భంలో, వీరిని విచారించిన సందర్భంలో గంజాయి ఉందని చెప్పారు. ఆయన ఆటోని చెక్ చేస్తే అందులో 21 కేజీలు గంజాయి, సుమారు 10 ప్యాకెట్లు, తూకం ఇక 21 కేజీస్ దాకా గంజాయి దొరకడం జరిగింది. వీరందరూ కూడా అరెస్ట్ చేసి తదుపరి కోర్టులో ప్రొడ్యూస్ చేసి చట్టపైన చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఇచ్చి బాగా పకడ్బందీగా చేసినటువంటి నామలేశ్వరరావును, మా సిబ్బందిని, నన్ను మా ఎస్పీ గారు అభినందించడం జరిగింది.